హాయ్ అండి, ఈరోజు కొత్తగా ఫిష్ ఎగ్ అంటే మామూలుగా ఇది జన అంటారండి, ఫిష్లో ఉంటుంది కదా జన అనేసి అదనమాట. దాన్ని చేస్తున్నాము ఈరోజు కర్రీ. ఇది వచ్చేసి జన. దీనికి కావాల్సినవి కారము, మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, కరివేపాకు, కొద్దిగా కొబ్బరి కొబ్బరి పొడి, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఆయిల్, గరం మసాలా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేద్దాం. ఇప్పుడు ఇలాగా బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా ఫిష్లో కట్ చేసేటప్పుడు మనకి జన అనేది అంటే ఎగ్స్, ఫిష్ ఎగ్స్ అనమాట, ఇవి కానా వస్తే వేస్ట్ చేయకుండా మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తా, చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను, ఆయిల్ వేసుకుందాం. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ కావాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత కరివేపాకు, తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి కలిపేద్దాం. ఫిష్లో ఎక్కువ ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటుందండి ఇది. అంటే మనం ఒక కేజీ ఫిష్ తీసుకుంటే అందులో కనీసం పావు కేజీ అంతా జన అనేది వస్తుంది. కాబట్టి దీన్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇలా చేసుకుంటే అలాగే మనము ఫిష్ తినేటప్పుడు దీన్ని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొద్దిమంది పాడేస్తారండి, అవసరం లేదు, పాడేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఇది కొద్దిగా ఫ్రై కావాలి, మెత్తబడాలి. ఇప్పుడు ఇలాగా అయిన తర్వాత మనం ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు, సాల్ట్, పెప్పర్, పెప్పరు, ధనియాల పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారము అన్నీ వేసుకోండి. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని అన్నీ వేసుకోండి. ఇలాగా ఇప్పుడు కలిపేద్దాం. మనం ఇందులో కారం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కొద్దిగా స్మెల్ అనేది, ఫిష్ స్మెల్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల కొద్దిగా కారము, పెప్పరు లేదా లవంగాలైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు మనం ఫిష్ని వేసేసుకుందాం, అంటే ఫిష్ ఎగ్స్ని వేద్దాం. చూడండి, ఇప్పుడు వేసేస్తున్నా. ఇలాగా వేసి అప్పుడే కలపొద్దు, ఫస్ట్ క్లోజ్ చేద్దాం. ఏదైనా ప్లేట్ తీసుకొని క్లోజ్ చేద్దాం. ఇలాగా ఒక వన్ మినిట్ అండి, తర్వాత కలిపేద్దాం. సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ పెట్టుకోండి. ఇప్పుడు మనం తెరిచి అంటే ఇలాగా తిప్పివేద్దాం వన్ సైడ్. ఇలాగా వన్ సైడ్ తిప్పేసి కొద్దిగా ఇలా అందామండి. మరి ఇలా అన్న తర్వాత ఆనియన్స్ దీనిపైన వేసేద్దాం ఇలాగా. ఇప్పుడు క్లోజ్ చేద్దాం. చూడండి, ఇలా తయారైంది. ఇప్పుడు మనం ఒకసారి నిదానంగా కలిపేద్దాం. ఇలాగా ఇలా కలిపేసి ఒకసారి ఇలాగా పైకి కిందికి చేయండి. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇలా చూస్తేనే అప్పుడే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుందో. ఒకసారి మీరు కూడా ఇలాగ ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి కొద్దిసేపు మూసేద్దాం. ఇప్పుడు చూసారా, ఇది తయారైపోయింది, రెడీ అయిందండి. ఇలాగా నిదానంగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చూస్తుంటేనే మనకి టేస్ట్ అనేది తెలిసిపోయింది కదండి. మీరే చేసుకోండి ఇలాగే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇలాగా బౌల్లో సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీ వంటకం.
ఇప్పుడు మనకు కావాల్సిన ఫిష్ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.